హలో నమస్తే అందరికి. ఈ రోజైతే నాకు వచ్చిన కొన్ని డౌట్లు మీకు కూడా వచ్చిండొచ్చు. నేను ఖాళీ తెలుసుకుని ఇచ్చేది ఎందుకు అందరికి చెప్దాము అయితే ఈ వీడియో చేస్తున్నా. ఇష్టమైతే ఒక లైక్ అయితే చేయండి. H N S S కాలువని ఎవరు స్టార్ట్ చేశారు, ఎవరు తీసుకుని వచ్చారు మన రాయలసీమకి? H N S S కాలువని మా ఏరియాకి అంటే పలమనేరు తాలూక్ ఏరియాకి ఎవరు తీసుకుని వచ్చారు, దీని నుంచి ఏమన్నా రైతులకు ఉపయోగం ఉందా లేదా రాజకీయ నాయకులకు ఉపయోగం ఉందా, నీళ్లు ఎత్తిపోతల ప్రాజెక్ట్ గురించి ఇన్ఫర్మేషన్, మళ్ళీ కాలువలో నీళ్ళు పోయేది ఇంకా రైతులకి ఎట్లా ఉపయోగం అవుతా ఉంది నేనైతే చూపించబోతున్నాను ఈ వీడియోలో. కాలువలోకి నీళ్లు యా రివర్ ఇంకా వస్తా ఉంది, నేను తెలుసుకున్న సమాచారమే మీకు అందిపోతున్నా. ఇంకా వీడియోలోకి వెళ్ళి డీటెయిల్స్ అది చూసేద్దాం. Handri Neeva Sujala Sravanthi project phase one H N S S కాలువ అని కూడా అంటారు. దీన్నైతే వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు సీఎం గా ఉన్నప్పుడు స్టార్ట్ చేశారు ఈ కాలువని. ఈ తెలంగాణ సైడు, ఇంకోటి వచ్చి మన రాయలసీమ సైడ్ అయితే తీసుకుని వచ్చారు ఈ కాలువని వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు. రాయలసీమ ప్రాంతంలో వర్షాలు తక్కువ, నీటి వరద జాస్తి ఉంది అని అప్పట్లో వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు అయితే ఈ కాలువను అయితే తీసుకుని వచ్చారు. H N S S కాలువ నాలుగు డిస్టిక్ల్లో అయితే ఈ కాలువ అయితే వెళ్తుంది. రాయలసీమ నాలుగు డిస్టిక్ల్లోనూ ఈ కాలువ అయితే లింక్ అయితే ఉంది. ఈ నాలుగు డిస్టిక్ల్లోనూ చేరి six point zero two five lakh acres విస్తీర్ణం అయితే ఉంది కాలువ. ఈ మన H N S S కాలువలో వచ్చే నీళ్లు శ్రీశైలం రిజర్వాయర్ ఇంకా అయితే వస్తాయి, కృష్ణా నది నీళ్లు. హంద్రీ నీవా సుజల స్రవంతి ప్రాజెక్ట్ ని H N S S project ని వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు సీఎం గా ఉన్నప్పుడు పుంగనూరు వరకు అయితే ఈ H N S S కాలువని తీసుకుని వచ్చారు. తర్వాత ఎన్ chandrababu naidu గారు సీఎం గా ఉన్నప్పుడు ఇది కుప్పంకి వెళ్ళాలి నీళ్లు అని పుంగనూరు దగ్గర kuppam Canal project two అని స్టార్ట్ చేసి అక్కడి నుంచి కుప్పం వరకు అయితే ఈ కాలువ తీసుకొని వెళ్ళిండ్రి. ఇప్పుడు ఈ కాలువలో నీళ్ళు అయితే వస్తా ఉన్నాయి. నాకు ఇప్పుడు వచ్చిన డౌట్ ఏమంటే ఈ కాలువ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు యాత వరకు తీసుకుని వచ్చినారు, మళ్ళీ chandrababu naidu గారు యాట నుంచి కుప్పంకి అయితే తీసుకుని వెళ్ళారు అని డౌట్ వచ్చా. ఆ డౌట్ వచ్చింది నుంచి మేమైతే గాడి ఎత్తుకొని అయితే రెడీ అయిపోయాం, చూసే ఎలా డౌట్ క్లియర్ చేసుకోవాలా అని. వెళ్తే ఇక్కడ పుంగనూరు దగ్గర అయితే ఇక్కడ చూడొచ్చు, ఇది వచ్చి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఇట్లా చిత్తూరు తొక్కు చేయండి కాలువ ఇది. మళ్ళీ ఇక్కడ వీటి నుంచి chandrababu naidu గారు సీఎం గా ఉన్నప్పుడు kuppam Canal Phase ii అని ఇక్కడ నుంచి అయితే కాలువని ఇటువైపు అంటే కుప్పం వైపు మళ్లించారు ఈ కా ఈ కాలువ నీళ్లు. ఇప్పుడు ఈ కాలువలో ఇట్లా నీళ్లు వస్తా ఉన్నాయి, ఈ కుప్పం మోరుతాయి నీళ్లు అని. మళ్ళీ ఆటి నుంచి అట్లే వస్తా ఉంటే అట్లే కాలువని చూసుకొని వస్తా ఉంటే నీళ్లు ఎత్తిపోతల ప్రాజెక్ట్ అయితే ఉందా. ఆ నీళ్లు ఎత్తిపోతల ప్రాజెక్ట్ అంటే పసుపత్తూరు దగ్గర నీళ్లు ఎత్తిపోతల ప్రాజెక్ట్ ఉంది అని చెప్పి అది కూడా చూసుకోపోదాము, ఆడు మిషన్ ఎట్ల వర్క్ అయితే ఉన్నాయి అని. ఇక్కడ చూస్తున్నారు కదా, అదే పుష్పత్తూరు నీళ్ళు ఎత్తిపోతల ప్రాజెక్టు, అక్కడికైతే వెళ్తున్నాము. చూడండి, ఇది పుష్పత్తూరు నీళ్లు ఎత్తిపోతల ప్రాజెక్టు. ఇక్కడైతే ఒక మిషన్ అయితే ఇప్పుడు రన్ అవుతుందంట వాళ్ళు చెప్పారు. ఇక్కడ చూడండి, నాలుగు గేట్లు ఉన్నాయి. నీళ్ళు అయితే నాలుగు గేట్లకి నాలుగు మిషన్లు అయితే ఉన్నాయి అని చెప్తున్నారు. నాలుగు మిషన్లు ఆన్ చేస్తే ఫుల్ కాలువ ఇంకా అయితే నీళ్లు వెళ్తాయి అని చెప్తున్నారు. ఇప్పుడైతే ప్రెసెంట్ ఒకే ఒక మిషన్ అయితే రన్నింగ్ లో ఉంది. అది లోపలికి వెళ్ళి తీద్దాము అంటే అక్కడ అలో లేదు అన్నారు. వాళ్ళు అలో లేదు అంటే మనం గమ్మున ఉంటామా? నేనైతే మీకు చూపించడానికే ఈ డోర్ నుంచి అయితే తీసాను, ఆయన ఆపకపోయినప్పుడు.
ఒక మిషన్ అయితే రన్ అవుతా ఉన్నది ఈ నీళ్ళకి. లోపలికైతే అలో లేదు అని చెప్తున్నారు, ఎందుకంటే మిషన్ రన్ అవుతా ఉన్నది ఇంకా.
మేమైతే లోపలికైతే వెళ్ళలేదు. అక్కడ నుంచి అదంతా చూసుకొని అక్కడ నుంచి అయితే ఈ బయటకు వస్తే ఇక్కడైతే మిషన్లు మిషన్లు అయితే ఉన్నది. ఇదేమో ట్యాంకర్లు అంతా పెట్టినారు. ఇది ఏం రా చూస్తే అక్కడ ఏం సౌండ్ ఏం రావట్లేదు, కానీ water అయితే డ్రాప్స్ డ్రాప్స్ అయితే కారుతుంది. వీటి నుంచి టూ కిలోమీటర్స్ పుష్పత్తూరు నీళ్లు ఎత్తిపోతల ప్రాజెక్ట్ నుంచి టూ కిలోమీటర్స్ కిందే పైప్ లైన్ అయితే వేశారు, కాలువ లేకుండా. ఎందుకంటే ఇది చాలా హైట్ గా ఉంది, దాని నుంచి కాళ్ళు తోవాలంటే చాలా లోతు తోవాల, ఆ దాన్ని ఇంకా అని కిందే పైప్ లైన్స్ అయితే వేశారు. ఈ పైప్ లైన్ పైన అయితే వెళ్తున్నాం గాడిలో. వెళ్తున్నప్పుడు ఇక్కడైతే చూడొచ్చు, ఇలా పైపులు పైపులుగా అయితే వేశారు పైన పైన. నేను అనుకుంటున్నా ఇవేమన్నా అంటే ఎయిర్ తీసుకునేకేమో ఆ పైపుల్లో ఆ పైపుల్లో ఉండే ఎయిర్ వీటిలో వచ్చేకేమో వేశారు అని నేను అనుకుంటున్నా. దీని గురించి అయితే నాకు ఇన్ఫర్మేషన్ తెలియదు. నేను ఒక కొందరు అడిగితే కానీ నాకైతే ఇన్ఫర్మేషన్ తెలియదు. మళ్ళీ ఇప్పుడైతే లాస్ట్ ఫైనల్కి అయితే ఆ నీళ్లు వచ్చేటకైతే వచ్చాము. ఇక్కడైతే చూడొచ్చు, ఒకే ఒక పైపులో అయితే ఒక పైపులో హాఫ్ అయితే వస్తున్నాయి నీళ్లు. ఇక్కడ రెండు పైపులు ఉన్నాయి, అంటే నాలుగు మిషన్లకి చేరి రెండు పైపులు నీళ్లు. ఒక మిషన్ హాఫ్ పైపు, ఇంకో మిషన్ హాఫ్ పైపు నీళ్లు వస్తాయేమో. రెండు మిషన్లు ఆన్ చేస్తే ఒకే పైపులో ఫుల్ ఫుల్ పైప్ ఇంకా నీళ్లు రావచ్చు అనుకుంటున్నాను నేను. సూపర్ గా ఉంది. నాకు వచ్చిన డౌట్స్ అంతా అయితే ఫుల్ క్లియర్ అయిపోయా. ఇంకా ఈ కాలువ ఇంకా రైతులకు ఏం ఉపయోగం అవుతుంది అంటే, రాయలసీమ మా తొక్కు వర్షాలు పడి ఒక సిక్స్ మంత్స్ అయితే అయిపోయింది. జోరుగా వర్షాలు పడి, అంటే ఒక పొద్దున వర్షం పడి సిక్స్ మంత్స్ పైన అయిపోయింది. ఈ బావిలో నీళ్లు నీళ్ళు అంతా ఎండిపోయిందా, ఈ మొత్తం ఎండిపోయిందా. ఈ కాలువలో నీళ్లు ట్వంటీ డేస్ నుంచి అయితే వస్తున్నాయి. ఈ ట్వంటీ డేస్ నుంచి కాలువలో నీళ్లు రావటం వల్ల ఈ బావిలో నీళ్లు అయితే ఊరుతున్నాయి, నీళ్లు ఊరుతున్నాయి. ఈ బావిలోనే ఊరుతా ఉన్నాయి అంటే మళ్ళీ బోర్వెల్స్ లేక కూడా ఈ నీళ్ళు అయితే దిగుతాయి. అంటే గ్రౌండ్ water కూడా కొంచెం ఎక్కువైతే అవుతుంది అని అయితే నాకు అర్థమయ్యాయి. ఎందుకంటే బావిలోనే ఊరుతా ఉన్నాయి అంటే మళ్ళీ బావిల్లో ఊరిన నీళ్లు అట్లా అట్లా లోపలికైతే ఇమురుతాయి, అప్పుడు మన బోర్వెల్స్ లెక్కైతే వస్తాయి. అట్లా రైతులకైతే ఉపయోగం ఉంటుంది. కానీ ఒక్కొక్క సంవత్సరానికి రెండు బురువులన్నా ఇడిస్తే ఈ కాలువలో నీళ్లు ఇంకా రైతులకి వర్షం పడినా పడకపోయినా చూసే పని అయితే ఉండదు, బోర్వెల్స్ లో నీళ్ళు అయితే వస్తాయి. కానీ ఇప్పుడు ఏమైందంటే అప్పుడు chandrababu naidu గారు సీఎం గా ఉన్నప్పుడు ఒక్కసారి ఇచ్చిండ్రు, మళ్ళీ ఇప్పుడు jaganmohanreddy గారు సీఎం గా అయినప్పుడు ఇప్పుడు ఒకసారి అయితే వదిలారు.
మాకి ఒక సిక్స్ మంత్స్ ఒకసారి వదిలితే మాకి కొంచెం ఉపయోగం అయితే ఉంటుంది మా ఇట్లా రైతులకి అని నా అభిప్రాయము. మీ అభిప్రాయం ఏమి అనేది అయితే కామెంట్ చేయండి. ఇంకా ఫైనల్ గా కుప్పంకి నీళ్లు చేరితే ఆ కుప్పం పక్కన ఇంకా ఒక్కొక్క చెరువే నింపుకొని వచ్చేకి ఇక్కడ చూడొచ్చు, ఈ గేట్లు కూడా పెట్టారు. మనకైతే బాగా యూజ్ అవుతుంది అని అయితే నేను అనుకుంటున్నా. చెరువులకు కానీ నీళ్లు ఇస్తా వస్తే మాత్రం ఇంకా చాలా యూజ్ అయితే ఉంది రైతులకి అని నాకు అనిపించింది. మీకేమనిపించింది అయితే కామెంట్ చేయండి. నేను తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ అయితే పూర్తిగా నేను మీకు అందించాను. ఇంకా మీకేమైనా ఇన్ఫర్మేషన్ తెలిసింటే ఈ h n s s కాలువ గురించి కామెంట్ అయితే చేయండి, నేను తెలుసుకుంటాను. నా వీడియో కానీ ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంతమందికి తెలుస్తుంది. సబ్స్క్రైబ్ అయితే చేసుకొని నాకు సపోర్ట్గా అయితే ఉంటుంది. Thank you for watching. జై హింద్.